నిండు గోదారి కథ ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. రెండు హృదయాల కథే ఈ ప్రేమ, పెళ్ళికిలా పల్లకిగా ఈ ప్రేమ. కోవెలలో హారతిలా మంచిని పంచే ప్రేమ. నిండు గోదారి కథ ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. రెండు హృదయాల కథ ఈ ప్రేమ, పెళ్ళికిలా పల్లకిగా ఈ ప్రేమ. ప్రేమ అన్నది ఎంత గొప్పదో మరి, రాజు పేద భేదమంటూ లేదు దీనికి. బ్రహ్మచారికి బతుకు బాటసారికి ప్రేమ దీపమల్లె చూపుతుంది దారిని. మనసులు జత కలిపే బంధం ఈ ప్రేమ, చరితగా ఇలా నిలిచే గ్రంథం ఈ ప్రేమ. ప్రేమే మదిలోన మరి నమ్మకాన్ని పెంచుతుంది. నిండు గోదారి కథ ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. రెండు హృదయాల కథ ఈ ప్రేమ, పెళ్ళికిలా పల్లకిగా ఈ ప్రేమ. ప్రేమ జోరుని ఎవ్వరాపలేరని, ఆనకట్టలాంటి హద్దులంటూ లేవని, ప్రేమ తప్పని అంటే ఒప్పుకోమని, గొంతు ఎత్తి లోకమంత చాటి చెప్పని. ప్రేమే తోడుంటే నిత్యం మధుమాసం, తానే లేకుంటే బతుకే వనవాసం. ప్రేమే కలకాలం మన వెంట ఉండి నడుపుతుంది. నిండు గోదారి కథ ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. రెండు హృదయాల కథ ఈ ప్రేమ, పెళ్ళికిలా పల్లకిగా ఈ ప్రేమ. కోవెలలో హారతిలా మంచిని పంచే ప్రేమ. నిండు గోదారి కథ ఈ ప్రేమ, అందరికీ బంధువుగా ఈ ప్రేమ. రెండు హృదయాల కథ ఈ ప్రేమ, పెళ్ళికిలా పల్లకిగా ఈ ప్రేమ.